నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నేరడిగొండ మండలంలో విస్తృత ప్రచారం చేస్తున్న కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణక్క. తమకు ప్రాణహాని ఉంది, తగిన న్యాయం చేయండి తెలంగాణ నగర్ కాలనీ వాసులు. కేసీఆర్ రోడ్ షో ప్రజలు భారీగా తరలి రావాలని పిలుపునిచ్చిన కొత్తగూడెం మాజీ శాసనసభ్యులు వనమా వెంకటేశ్వరరావు. శ్రీకాళహస్తిలో టీడీపీకి భారీ షాక్. పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు చక్రాల ఉష రాజీనామా. తిరుపతి వెంకన్న సన్నిధిలో ఆర్ని శ్రీనివాస్ గెలిపే కార్మికుల ధ్యేయం. టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అంబూరు సింధుజ. ఒంటిమామిడి గ్రామంలో మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం. జ్యోతి సురేఖ వెన్నంను అభినందించిన ఆంధ్రప్రదేశ్ గవర్నర్ శ్రీ ఎస్ అబ్దుల్ నజీర్. ఎన్నికల్లో క్విక్ పోలింగ్ కై సమర్థ్ మొబైల్ యాప్. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా. వైసీపీ మేనిఫెస్టో విడుదల చేసిన సీఎం జగన్. నేడు ఢిల్లీ KKR పోరు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నేరడిగొండ మండలం వడూరు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణక్క గడప గడపకు ప్రచారం చేపట్టారు. అంతకుముందు గ్రామానికి వచ్చిన సుగుణక్కకు గ్రామస్తులు డప్పు చప్పుల మధ్య ఘన స్వాగతం పలికి శాలువలతో సన్మానించారు. ఈ సందర్భంగా సుగుణక్క మాట్లాడుతూ రాజ్యాంగబద్ధంగా దేశాన్ని పాలించే శక్తి కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఉందని అన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి తనను గెలిపించాలని అభ్యర్థించారు. ఈ నేపథ్యంలో మార్గ మధ్యలో ఉపాధి కూలీలతో మాట్లాడిన సుగుణక్క కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 400 రూపాయల కూలీ చెల్లిస్తామని తెలిపారు. బీజేపీ పార్టీ అధికార ప్రతినిధి రౌడీ షీటర్ అయిన పోనిశెట్టి వెంకటేశ్వర్లు అతని అనుచరుల నుండి తెలంగాణ నగర్ కాలనీ వాసులు తమకు ప్రాణహాని ఉందని ఆరోపించారు. మేము ఫారెస్ట్ భూమిని పోడుకొట్టుకుని ఇంటికి స్థలాలు నిర్మించుకుని గిరిజనులైన మేము జీవనం సాగిస్తూ ఉంటే మొదటి నుండి ఇంటి స్థలాల కోసం పోరాడి ఉన్నా మాకు కాకుండా సదరు బయట వ్యక్తులకు మా ఇంటి స్థలాలు 3 లక్షల రూపాయలు 5 లక్షలకు అమ్ముకుంటున్నారని వారు ఆరోపించారు. ఈ విషయంపై స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోనిశెట్టి వెంకటేశ్వర ఎటువంటి ఫిర్యాదు చేసిన వాటిని ఎఫ్ఐఆర్ లేకుండా వారికి అనుకూలంగా మాట్లాడుస్తుందని వారు వాపోయారు. కావున అధికారులు తమ యందు దయచూపి తమకు జరిగిన అన్యాయానికి తగిన న్యాయం చేయగలరని గిరిజన ప్రజలు తెలంగాణ నగర్ కాలనీ వాసులు కోరుకుంటున్నారు.
ఈశ్వరి ఇక్కడ 14 సంవత్సరాలుగా గుడిసెలు వేసుకొని ఉంటున్నారు సార్. ఇక్కడ కొనిసెట్టి వెంకన్న అనేసి ఏమైతుందంటే లేని వాడికి గుడిసెని ఇంత స్థలం అని ఇంత కేటాయించి 2-3 లక్షలకి 5 లక్షల వరకు అమ్ముకుంటుండు. అమ్ముకొనేసి కొంచెం 2 రోజులు ఇట్లా వెళ్ళిపోతే వచ్చేసి ఈ గుడిసె నాది, నువ్వెందుకు వచ్చావు? లేదండి నేను ఊరికి వెళ్ళాను, పలానా కాడికి వెళ్ళాను, దినాలకి వెళ్ళాను, సావుకి, అట్లా కుదరదు, నువ్వు గుడిసె ఖాళీ చేసేసే అని వేరే వాళ్ళకి అంటే రొటేషన్గా అమ్ముతా ఉంటాడు. ఒకరికి అమ్మేసిన ప్లేస్ని ఆక్రమించుకొని మళ్ళీ ఇంకా వేరే వాళ్ళకి అట్లా నా ఒక్క స్థలాన్ని వచ్చేసి 4-5 సార్లు అమ్ముతా ఉంటాడు సార్. లేని వాళ్ళకి గుడిసెలని పనిచేస్తుండ్రు కదా, ఇది గవర్నమెంట్ స్థలం, ఈ కబ్జా చేసిన ల్యాండ్ అయినా కూడా లేని వాళ్ళకి ఇవ్వాలి. కానీ ఈయన అమ్ముకోవడం ఏంటి? ఈయన స్థలం కాదు, ఈయన అమ్మ సంపాదించింది కాదు, నాన్న సంపాదించింది కాదు. ఇది మరి అమ్మడానికి హక్కు ఆడిది, ఆయనకు హక్కు లేదు కదా, ఆయనకు అమ్మే హక్కు లేదు కదా. లేని వాళ్ళకి ఇవ్వాలి కదా. చాలా మంది మేము లేని వాళ్ళం ఉంటున్నాం.
కొత్తగూడెం బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే వనమ వెంకటేశ్వరరావు, కొత్తగూడెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉప్పల వెంకటరమణ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఖమ్మం పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి నామ నాగేశ్వర విజయాన్ని కాంక్షిస్తూ ఈ నెల 30వ తేదీన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బస్సు యాత్ర కొత్తగూడెం పట్టణానికి వస్తుందని తెలిపారు. కావున పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని బస్సు యాత్ర రోడ్ షోను విజయవంతం చేయాలని కోరారు.
అందువల్ల నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మన నియోజకవర్గంలో గ్రామాలు కానీ గ్రామాలతో పాటు ప్రతి గ్రామం, ప్రతి పల్లెతో పాటు పట్టణంలో కూడా కొత్తగూడెం పాల్వంచ పట్టణాలతో పాటు 5 మండలాలు, పాల్వంచ మండలం, లక్ష్మీదేవిపల్లి మండలం, చుంచుపల్లి మండలాలు 2, దాంట్లో సుజాత నగర్ మండలం, ఈ మండల ప్రజలు కూడా అందరూ కూడా అత్యధికంలోని జనం రావాలి. అదేవిధంగా కొత్తగూడెం మున్సిపాలిటీలో ప్రతి వార్డు 36 వార్డులోని ప్రజానీకం, ఎందుకంటే 36 వార్డు ప్రజానీకం పాల్వంచలో ఉన్నటువంటి పట్టణ ప్రజలు కూడా ఈ యొక్క రోడ్ షోకి హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
శ్రీకాళహస్తిలో టీడీపీకి భారీ షాక్ తగిలింది. పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు చక్రాల ఉషా తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశారు. బొజ్జల సుధీర్ రెడ్డి అప్పుడే గెలిచిపోయామనే భ్రమలో టీడీపీ సీనియర్ నాయకులను, మహిళలను లెక్క చేయడం లేదని ఆమె ఆరోపించారు. తన పిల్లల ముందు, తన భర్త ముందు కూడా తనను అవమానించారని తెలిపారు. ఇంతకాలం అన్ని మొదటి నుండి తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన వారికి విలువ లేదు. కూటమి అభ్యర్థిగా బొజ్జల సుధీర్ రెడ్డిని ఎంపిక చేసినా కూడా అతను సొంత పార్టీ నేతలను అలాగే జనసేన, బీజేపీ వాళ్ళని కలుపుకొని పోవడంలో విఫలమవుతున్నాడని ఆమె ఆరోపించారు.
ఒకటి సాధిస్తుంది, మన అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకుంటుంది అనే ఉద్దేశంతో నన్ను ముందుకు ప్రోత్సహిస్తా ఉంటే ఆఖరికి ఆయన్ని కూడా పిలిచి నానా మాటలని, నువ్వెంత, నీ బతుకెంత, నీ సంపాదన ఎంత, నువ్వు అసమానం చెప్పలేను, అలాంటి మాటలంతా కూడా మాట్లాడి గెలిచేది నేనే, గెలిచిన తర్వాత నీ బతుకు తేల్చేది కూడా నేనే అన్నారు. నేను ఒకటే అడుగుతున్నా, ఈ మాట అవతల పార్టీ వాళ్ళు ఎవరన్నా ఉంటే సమాధానం నేను చాలా గట్టిగా చెప్పుంటా. కానీ స్వపక్షంలో మన పార్టీకి నేనే పనిచేస్తుంటే మీరే నన్ను మాట్లాడితే నేను ఎవరికి చెప్పుకోవాలో నాకు అర్థం కావట్లా. కానీ చాలా వరకు కూడా అధిష్టానానికి నేను తెలియజేశాను. కానీ అందరూ సర్దుకోబొమ్మంటున్నారు. నేను అప్పటికీ కూడా సర్దుకొని పోతూనే ఉన్నా. ఇంకా ఎలక్షన్లు ఉండేది 15 రోజులు, ఇంకా కూడా నా అవసరం వాళ్ళకి రాలా. బొజ్జల సుధీర్ రెడ్డి గారికి, బొజ్జల బృందమ్మ గారికి. అదేమంటే అందరికీ కూడా నా గురించి ఏదో చాలా రకాలుగా చాలా విషయాలు పంచిపెట్టారు, కానీ అవన్నీ కూడా అవాస్తవాలు. నేను ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కూడా మా నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మా అచ్చెన్నాయుడు గారికి పాదాభివందనాలు తెలియజేసి మళ్ళీ మళ్ళీ కూడా క్షమాపణ కోరుతున్నా.
తిరుపతిలోని రామతులసి కళ్యాణ మండపం వద్ద ఆదివారం టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జోన్ 4 ఇన్ఛార్జ్ అంబూర్ సింధుజ ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర ఫ్యాబ్రికేట్ వర్కర్స్ అసోసియేషన్ సభ్యులు వారి కుటుంబ సభ్యులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. సమావేశానికి హాజరైన ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఆర్ఎన్ శ్రీనివాసులు మాట్లాడుతూ తిరుపతిలో వైసీపీ మూకలు ప్రతిపక్షాల ప్రచారాలు కూడా నిర్వహించకుండా అవరోధాలు కల్పిస్తున్నారని, అయినా కూడా ప్రజలందరి ఆశీర్వాదంతో ముందుకు వెళ్తున్నానని అన్నారు.
తిరుపతిని గెలిపించుకుంటే పవన్ కళ్యాణ్ గెలిపించినట్టేనే తాను కార్మిక లోకానికి అండగా ఉంటానని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడగానే చాలా సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న ఫ్యాబ్రికేట్ వర్కర్ షాపుల స్థలాల సమస్యలు పరిష్కరించడం జరుగుతుందని, ఆటో నగర్లోని కార్మికుల సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి తమ వంతు కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర ఫ్యాబ్రికేట్ వర్కర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు మహేష్, కార్యదర్శులు, కమిటీ సభ్యులు, వారి కుటుంబ సభ్యులు వందల సంఖ్యలో పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
Back to news. Kakinada జిల్లా తొండంగి మండలం పరిధిలో గల ఒంటిమామిడి గ్రామంలో తుని నియోజకవర్గ ఉమ్మడి టీడీపీ జనసేన అభ్యర్థి యనమల దివ్య మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం చేపట్టారు. ఎన్టీఆర్ కొత్త కాలనీలో ఉన్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అలాగే డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు విగ్రహాలకు పూలమాల దండలు వేశారు. అనంతరం ఇంటింటికి వచ్చిన దివ్యకి మహిళలు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు, సీనియర్ నాయకులు యనమల రాజేష్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. శనివారం షాంఘైలో జరుగుతున్న ఆర్చరీ వరల్డ్ కప్ స్టేజ్ 1లో వ్యక్తిగత మిక్స్డ్ టీమ్ ఈవెంట్లో Hat-trick gold medal సాధించినందుకు జ్యోతి సురేఖ వెన్నంను ఆంధ్రప్రదేశ్ గవర్నర్ శ్రీ ఎస్ అబ్దుల్ నజీర్ అభినందించారు. శ్రీమతి జ్యోతి సురేఖ అసాధారణ పనితీరును చూసి దేశ ప్రజలు గర్వపడుతున్నారని, భవిష్యత్తులో ఆమె మరిన్ని అవార్డులు గెలుచుకోవాలని గవర్నర్ ఆకాంక్షించారు. రాష్ట్రంలో మే 13 జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎటువంటి శాంతి భద్రతల సమస్యలు తలెత్తకుండా తక్షణ చర్యలు చేపట్టేందుకు సమర్థ్ మొబైల్ యాప్ ఎంతగానో ఉపయోగపడుతుందని, ఈ యాప్ను అన్ని జిల్లాల ఎస్పీలు, సిపిలు, సెక్టర్ ఆఫీసులు వినియోగించాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ఆదేశించారు. బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాను వెలకపూడిలోని సచివాలయంలో శుక్రవారం మర్యాదపూర్వకంగా కలిసి తమ జిల్లాలో ఉపయోగిస్తున్న సమర్థ్ మొబైల్ యాప్ విశిష్టతను వివరించారు. ఈ సమావేశంలో అదనపు సీఈఓలు పి కోటేశ్వరరావు, ఎంఎన్ హరీందర్ ప్రసాద్, బాపట్ల జిల్లా IT core SI Nayab Rasool తదితరులు పాల్గొన్నారు. వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోను తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఆ పార్టీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదల చేశారు. ఈ సందర్భంగా జగన్ మాట్లాడుతూ ఏపీలో గత 58 నెలల కాలంలో హామీలు అమలు చేసిన తీరు చరిత్రలో నిలిచిపోతుందని అన్నారు. మేనిఫెస్టో అంటే పవిత్రమైన గ్రంథం, భగవద్గీత, బైబిల్, ఖురాన్గా భావించామని అన్నారు. ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో అధికారి దగ్గర మేనిఫెస్టో ఉందని, మేనిఫెస్టోను ప్రతి ఇంటికి పంపించామని, ఓ ప్రోగ్రెస్ కార్డు మాదిరి ఎంఎం చేశామన్నది ప్రజలకు వివరించామని జగన్ చెప్పారు. ipl 2024లో భాగంగా నేడు కలకత్తా నైట్ రైడర్స్, ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య ఈడెన్ గార్డెన్స్ వేదికగా రాత్రి 7:30 మ్యాచ్ జరగనుంది. ఇరు జట్ల మధ్య ఇప్పటివరకు 32 మ్యాచ్లు జరిగాయి. ఇందులో ఢిల్లీ 17 సార్లు, KKR 15 సార్లు విజయం సాధించాయి. చివరిగా తలపడిన 4 మ్యాచ్ల్లో 3-1తో ఢిల్లీదే పైచేయిగా ఉంది. KKR, DC తలో 10 పాయింట్లతో పాయింట్ల పట్టికలో 2, 6 స్థానాల్లో ఉన్నాయి. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. నేరడిగొండ మండలంలో విస్తృత ప్రచారం చేస్తున్న కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణక్క. తమకు ప్రాణహాని ఉంది, తగిన న్యాయం చేయండి తెలంగాణ నగర్ కాలనీ వాసులు. కేసీఆర్ రోడ్ షో ప్రజలు భారీగా తరలి రావాలని పిలుపునిచ్చిన కొత్తగూడెం మాజీ శాసనసభ్యులు వనమా వెంకటేశ్వరరావు. శ్రీకాళహస్తిలో టీడీపీకి భారీ షాక్. పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు చక్రాల ఉష రాజీనామా. తిరుపతి వెంకన్న సన్నిధిలో ఆర్ని శ్రీనివాస్ గెలిపే కార్మికుల ధ్యేయం. టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అంబూరు సింధుజ. ఒంటిమామిడి గ్రామంలో మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం. జ్యోతి సురేఖ వెన్నంను అభినందించిన ఆంధ్రప్రదేశ్ గవర్నర్ శ్రీ ఎస్ అబ్దుల్ నజీర్. ఎన్నికల్లో క్విక్ పోలింగ్ కై సమర్థ్ మొబైల్ యాప్ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా. వైసీపీ మేనిఫెస్టో విడుదల చేసిన సీఎం జగన్. నేడు ఢిల్లీ KKR పోరు. ఇవి world bulletin updates. Keep watching News Watch.